తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
చూద్దామండి.
నెక్స్ట్ ప్రైమేట్స్ ఉన్నాయి.
ఆ!
అంటే డిఫరెంట్ టైప్స్ అందులో కోతులు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
లెమ్యూర్స్, స్టంప్ టైల్డ్, మనకి తెలిసినది రీసస్ మంకీ ఒక్కటే జనరల్ గా బయట కనిపించేవి.
అచ్చా! ఆ! ఆ!
సో ఇక్కడ ఎగ్జాటిక్ ఇండియన్ స్పీషీస్ కలిపి దగ్గర తొమ్మిది రకాలు ఉన్నాయి.
అచ్చా! హ్మ్. మేడం ఇప్పుడు ఎలిఫెంట్ చూపించారు, రైనా చూపించారు. ఇంకా ఏం స్పెషాలిటీ ఉంది మనకి?
ఏషియాటిక్ లయన్స్ ఉన్నాయి, రాయల్ బెంగాల్ tigers ఉన్నాయి, వైట్ tigers ఉన్నాయి, చింపాంజీస్ ఉన్నాయి, లెపర్డ్స్ ఉన్నాయి.
ఆ! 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 ఆ!
ఇవి కార్నివోర్ ప్రైమేట్స్ లో మనకి తొమ్మిది రకాల ప్రైమేట్స్ ఉన్నాయి, including chimpanzee,
ఆహా! ఆ!
including ring tail lemur, Madagascar species exotic అది.
ఆహా! అచ్చా! ఇంకా స్నేక్స్ ఏముంటాయి?
స్నేక్స్, నాగపాము అంటే ఇండియన్ కోబ్రా, ర్యాట్ స్నేక్, తర్వాత రాక్ పైథాన్, కొండ చిలువ,
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హుహు. ఇంకా?
అవి స్నేక్స్ లో ఆ స్పీషీస్ ఉన్నాయి.
ఓకే. ఆ! ఇది కాకుండా బర్డ్స్ సంబంధించినవి ఉన్నాయండి.
బర్డ్స్ సంబంధించి మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మకావ్స్ ఉన్నాయండి.
ఆహా!
అంటే పెద్ద ప్యారెట్ అంటారు చూడండి, మకావ్స్, అవన్నీ ఎగ్జాటిక్.
ఆ! ఆ! హ్మ్.
మకావ్స్ లో scarlet macaw, blue gold macaw.
హ్మ్. హ్మ్.
Blue gold macaw మన దగ్గర బాగా బ్రీడ్ అవుతుంది కూడా, అంటే చిన్న చిక్స్ వచ్చి పెద్దవి కూడా అవుతున్నాయి.
హుహు. హ్మ్.
ఆ తర్వాత మిలిటరీ మకావ్స్.
అచ్చా! ఇది కాకుండా మేడం, బర్డ్స్ కాకుండా జూకి వచ్చిన వాళ్ళకి మీరు ఎలాంటి ఏ టికెట్ ఎంత ఉంటుంది, వాళ్ళకి ఏంటి ఏం ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు?
ఒక అడల్ట్ కి సెవెంటీ రూపీస్ అండి, చిల్డ్రన్ కి thirty rupees.
హ్మ్. Okay. ఇగో దీనికి ఏంటండి దీని పేరు?
Zoo ticket, జూలో ఎంట్రీ అవ్వాలంటే. ఇవి స్టంప్ టైల్డ్ మకాక్ అంటారు, ఇండిజినియస్ స్పీషీస్, మన దగ్గర చాలా బాగా బ్రీడ్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే పిల్లలు రావడాన్ని బ్రీడ్ అవ్వడం అంటాం మనం.
హ్మ్.
అన్ని అందు మనము అన్ని అనుకూలమైన వాతావరణం కల్పిస్తే యానిమల్ ఖచ్చితంగా బ్రీడ్ అవుతుంది.
ఓహో!
సో ఆ విధంగా వీటికి ఎన్రిచ్మెంట్ అంటారు. మీరు ఆ తాళ్ళని చూస్తే ఎన్రిచ్మెంట్ అంటే ఏదో ఒక యాక్టివిటీలో అది ఎంగేజ్ అవ్వడం అనమాట.
ఆ! తాళ్ళ మీద. ఆ! ఓహ్!
అదర్వైజ్ ఏమవుతుంది మీకు, యానిమల్ అలాగా ఏమి పని లేకపోతే ఖాళీగా ఉన్న వాళ్ళ మైండ్ దయ్యాలు తిరుగుతాయి అంటారు చూడండి.
అవును. ఆ!
సో అది యానిమల్ సిక్ అయిపోతుంది అలాగా. నెక్స్ట్ లెపర్డ్ వస్తుంది, wild dogs, leopard.
ఆ! హుహు.
So wild dogs ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సెంట్రల్ జూ అథారిటీ ఒక్కొక్క జూలో ఒక్కొక్క అంటే అక్కడ ఏ యానిమల్ అయితే ఎక్కువగా బ్రీడ్ అవుతుందో, అంటే దాని సంతానోత్పత్తి బాగా జరుగుతుందో ఐడెంటిఫై చేసి వైజాగ్ జూకి వైల్డ్ డాగ్ బ్రీడింగ్ సెంటర్, అంటే వైల్డ్ డాగ్స్ రేస్ కుక్కలు అంటారు తెలుగులో.
హ్మ్. అవునండి.
సో ఈ రేసు కుక్కల్ని బ్రీడింగ్ చేసే ప్రోగ్రాము ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది సెంట్రల్ జూ అథారిటీతో.
అచ్చా!
సో ఫండింగ్ అంతా కూడా సెంట్రల్ జూ అథారిటీ ఇస్తుంది.
ఆహా! ఆ!
మన దగ్గర ఇప్పుడు దగ్గర దగ్గర నలభై వైల్డ్ డాగ్స్ ఉన్నాయి.
హుహు.
అంటే అంత బాగా బ్రీడ్ అవుతున్నాయి.
సెక్యూరిటీ ఎలా ఉంటుందండి? అంటే గైడ్ ఉంటారా, లేదంటే వీళ్ళు కొంతమంది విజిటర్స్ దగ్గర దగ్గర వెళ్తుంటారు?
వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే morning nine to ten keeper animal డే క్రాల్లోకి release చేసి నైట్ క్రాల్ క్లీన్ చేసుకొని కీపర్ కూడా అక్కడ ఎన్క్లోజర్ బయట కూర్చుంటారు.
um. ఉమ్. ఉమ్.
అతనితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా ఉంటారు.
ఉమ్.
Keeper himself knows very well about the animal.
ఉమ్.
అతను రోజు దాని యానిమల్ బిహేవియర్ అంతా చూస్తాడు కాబట్టి ఎక్కువ కీపర్కే తెలుస్తుంది ఫీడింగ్ ఇవ్వడము, మెడిసిన్స్ ఇవ్వడము అన్ని.
ఉమ్. ఉమ్.
సో ఆ కీపర్ కూడా మన వైజాగ్ జూలో ఒక గైడ్ గా పనిచేస్తారు. సో పబ్లిక్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, ఏం ఫీడ్ తీసుకుంటుంది, బిహేవియర్ ఎలా ఉంటుంది, ఆ యానిమల్ గురించి అంతా చెప్పడం జరుగుతుంది.
అచ్చా. ఉమ్. ఇప్పుడు జూలోకి వచ్చిన తర్వాత ఒక విజిటర్ ఎంత టైం టైం తిరగాలండి? దానికి టైం బాండ్ ఉందా, లేదంటే ఎంత తిరగచ్చా?
అంటే ఎంత టైం తిరగాలి అని ఏం లేదు, it depends on battery operated vehicle అయితే one and half hour two hours లో మొత్తం రౌండ్ అన్ని యానిమల్స్ చూసుకొని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్.
సపోజ్ బై వాక్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఒక రెండు రెండున్నర గంటలు పడుతుంది.
ఉమ్.
ఎందుకంటే మొత్తం స్ట్రెచ్ మనకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పడుతుంది.
ఓహో.
ఫుడ్, వాటర్ అన్ని నైన్ ఆర్ఓ ప్లాంట్స్ ఇన్స్టాల్ చేసాము పబ్లిక్ కోసం మనము.
ఉమ్. ఉమ్.
సో ఈ నైన్ ఆర్ఓ ప్లాంట్స్ కూడా పబ్లిక్ కోసమే.
అంటే ఉదయం వచ్చిన తర్వాత రెండున్నర గంటల తర్వాత కొంతమంది కావాలని అక్కడక్కడ నక్కుతుంటారు, అట్లా ఉండలేరా మీరు?
ఉండొచ్చు. మార్నింగ్ వన్స్ ఎంటర్ అయితే నైన్ ఓ క్లాక్కి మన లాస్ట్ టికెట్ ఫోర్ థర్టీకి ఇస్తాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అతను ఒక రౌండ్ పూర్తి చేయడానికి ఒక one hour one and half hour పడుతుంది కాబట్టి లాస్ట్ ఎవరైతే విజిటర్ ఉంటారో వాళ్ళకి six quarter to six six వరకు ఉండే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఓకే. కానీ కొంతమంది కపుల్స్ వచ్చి కూర్చొని అలా టైం పాస్ చేస్తుంటారు నైట్ టైం కూడా. వాళ్ళ ఆ, పంపించేస్తారా?
నైట్ టైం మనం అలౌ చేయము. సిక్స్ తర్వాత ఎవ్వరు ఉండడానికి లేదు.
ఆహా.
Executive staff as a curator నేను రౌండ్ తీసుకుంటాను, మళ్ళీ సిక్స్కి ఒకసారి ఎక్కడైనా ఎవరైనా ఉన్నారా ఉంటే పంపించేస్తారు.
మ్హూ. ఉమ్.
తర్వాత ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ ఇప్పుడు మీరు చూస్తే రేంజ్ ఆఫీసర్స్ ఉన్నారు, సెక్షన్ ఆఫీసర్స్ వీళ్ళు రౌండ్ తీసుకుంటారు.
ఉమ్. ఆ.
సెక్యూరిటీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అంటే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్కి ఒక సెక్యూరిటీ ఉంటారు ఇక్కడ మనకి.
అచ్చా
సో వాళ్ళు కూడా కంప్లీట్ రౌండ్స్ తీసుకుంటారు. నైట్ టైం ఎవరిని అలౌ చేయడం అనేది ఉండదు.
అచ్చా.
ఇప్పుడు మనము వైట్ టైగర్ ని చూస్తున్నాం, దాని పేరు బాలు
ఆ. ఆ, ఇప్పుడు మనం లైన్స్ దగ్గర ఉన్నాం. దీని పేరు ఏం పేరు?
tiger, white tiger.
White tiger, Bengal టైగరా?
So ఆ అంటే రాయల్ బెంగాల్ టైగర్ లో మనకేంటంటే మనుషుల్లో కూడా కొంత మెలనిన్ కంటెంట్ తక్కువ ఉంటే వైట్ గా ఉంటారు చూడండి, అలాగా లూయిస్టిక్ tigers అంటారు.
ఉమ్.
జెనెటికల్ మార్ఫాలజీ వల్ల ఈ రాయల్ బెంగాల్ tigers అంతతే వైట్ tigers అంటారు వీటిని.
ఉమ్.
సో ఈ మీకు అక్కడ కనిపిస్తున్నది వాడి పేరు బాలు.
ఆ.
మన జూ బోర్నే అది, జూలోనే, ఇక్కడ జూలోనే పుట్టింది.
మ్హూ. ఆ. తర్వాత ఇంకోటి వచ్చి
ఇక్కడ వాటర్ లో ఒకటి ఉంది బేతని, బేతని.
బేతన్. ఆ. అచ్చా.
రెండు వైట్ tigers చక్కగా విజిటర్స్ ని చాలా బాగా అలరిస్తాయి.
మ్హూ. ఆ.
బట్ పులుల మీద చారలు అన్నీ ఒకేలాగా ఉండవు ఎందుకు?
ఉండవు.
ఎందుకు?
అంటే మనకి ఫింగర్ ప్రింట్ ఎలాగ ప్రతి మనిషికి యూనిక్ గా ఉంటుందో ప్రతి టైగర్ కి కూడా ఆ స్ట్రైప్స్ అలా ఉంటాయి అన్నమాట.
హుహు. చ ఇప్పుడు బయటకు వచ్చాయండి.
సో
వీళ్ళ బిహేవియర్ ఎలాగుంది? బాగుంది అంటున్నారా ఇప్పుడు?
బాగుంది. చూసారు మీరు రాగానే, అంటే నైట్ క్రాల్ నుంచి డే క్రాల్ కి రాగానే యాక్టివ్ గా తిరుగుతున్నాయి. అదే దానికి ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉంటే first of all night crawl నుంచి బయటకు రావడానికి మనకి అంత ఇంట్రెస్ట్ చూపించదు.
ఆ!
వచ్చినా కానీ ఎక్కడో ఒక దగ్గర అలా నెమ్మదిగా అంటే సేద తీరినట్టు అలాగా కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు వచ్చిన తర్వాత మీ ఒకవేళ ఒకవేళ ఆ!
వచ్చే ఫస్ట్ వచ్చిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఈచ్ యానిమల్ కూడా పెట్రోలింగ్ చేసుకుంటది మొత్తం దాని ఏరియా అంతా కూడాను.
ఆహా!
tigers మీకు ఈ కార్నివోర్స్ ఏంటంటే యూరిన్ తో మార్కింగ్ చేసుకుంటాయి టెరిటరీని ఫారెస్ట్ లో అయితే.
హ్మ్. ఆ!
ఇక్కడ మన జూ యానిమల్స్ కూడా ఏం చేస్తాయంటే మీరు చూస్తే రాగానే ఫస్ట్ అక్కడ యూరిన్ పాస్ చేసింది, అలా మార్క్ చేసుకుంటాయి అన్నమాట టెరిటరీని.
అవును. ఆహా! కానీ కొన్ని కొన్ని చెట్లలో, కొన్ని ఫారెస్ట్‌లో పులి గోరులతో చెట్టు మార్క్ చేస్తుంటది.
ఆ అది వన్ సార్ట్ ఆఫ్ రేకింగ్ అంటారండి.
ఎందుకు? ఆహా!
ఇవన్నీ కూడా మార్క్ ఆ నా బోర్డర్ అని చెప్పి ప్రతి టైగర్ కూడా తన ఏరియాని ఫిఫ్టీ స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియాని మార్కింగ్ చేసుకుంటుంది.
నా బోర్డర్ అనా? ఆ! ఆ! ఆ టైంలో ఎవరు ఆ దాంట్లోకి రాకూడదు.
దాంట్లోకి రాకూడదు.
వస్తే మాత్రం అటాకా?
ఆ ఫిమేల్ టైగర్ ని అలౌ చేస్తుంది, కానీ మేల్ టైగర్ వస్తే ఖచ్చితంగా ఇన్ఫైటింగ్ జరుగుతుంది.
హుహు. ఫైటింగ్ జరుగుతు
ఈవెన్ తన పిల్లలైనా కూడా, తన కబ్స్ అయినా కూడా మేల్ టైగర్ సర్టన్ ఏజ్ అయిపోయిన తర్వాత అవి ఆ టెరిటరీని దాటి బయటకు వెళ్ళిపోయి ఓన్ హంటింగ్ చేసుకోవాల్సిందే.
హుహు. ఓకే. ఒకవేళ ఇప్పుడు వచ్చిన తర్వాత వాటిలో ప్రాబ్లమ్ ఉందనుకోండి. మీ ఆహ్, మీ స్టాఫ్ అంతా ఏ విధంగా చూస్తారు?
ఆ ప్రాబ్లం ఉంటే ఫస్ట్ మనకి కీపర్ కి ఫస్ట్ అబ్జర్వేషన్ కీపర్ అన్నమాట.
హ్మ్.
కీపర్ అబ్జర్వేషన్ నోట్బుక్ ఉంటుంది, దాంట్లో నోట్ చేసుకుంటారు ఏదైనా అబ్నార్మాలిటీ ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇందాక చెప్పినట్టు యానిమల్ ఏమన్నా కొంచెం డల్ గా అనిపిస్తే ఇమీడియట్ గా మనకి డాక్టర్ కి, తర్వాత మనకి ఇద్దరు రేంజ్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళిద్దరికి కూడా ఇంటిమేట్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో వాళ్ళు కూడా కీపర్ అబ్జర్వేషన్ తో పాటు మన స్టాఫ్ కూడా అబ్జర్వ్ చేస్తారు.
ఆ! హ్మ్. అది చెట్టు ఎక్కుతుంది కదా! దేనికండి?
యాక్టివిటీ అండి, అంతే యాక్టివిటీ.
అంతే. ఆహా! అచ్చా!
స్క్రాచ్ కూడా చేస్తుంది చూసండి, చూడండి.
ఓహో! ఇప్పుడు ఒకవేళ బాగా దానికేమైనా హెల్త్ ఇష్యూ వచ్చాయనుకోండి. మీ డాక్టర్ గారు వెంటనే దగ్గర వెళ్తారు.
డాక్టర్ గారు వెంటనే అంటే ట్వంటీ ఫైవ్ వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ గా ఉంటారు.
ఆ!
Morning nine to five thirty six ఇక్కడే ఉంటారు, జూలోనే ఉంటారు అంతమంది.
ఓకే. వీళ్ళందరి పేర్లు ఒకసారి చెప్తారా?
Doctor Bhanu veterinary assistant surgeon, zoo Indira Gandhi zoo park doctor గారు, Gopi forest range officer, assistant curator one, Chowdary again another range officer, assistant curator two.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
So వీళ్ళిద్దరు ఇద్దరు ఉంటారు.
ఎంతమంది ఉంటారండి? ఆ! టోటల్ మీ సిబ్బంది ఎంతమంది?
టోటల్ గా సిబ్బంది ఆఫీసు అంతా కీపర్స్ అంతా కలిపి మనకి ఒక టూ ఫిఫ్టీ వరకు ఉంటారు.
ఓకే.